ఇక్కడ చక్కటి మాటలు మనం చదువుకున్నాం. ఎవరి కొరకు అంటే ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ. హల్లెలూయా. ఆమె పేరు రాయబడలేదు, కానీ ఆమెకి మరి ఆమె కొరకు పాపము కలిగిన ఒక స్త్రీగా మనం ఇక్కడ లేఖన గ్రంథంలో గుర్తిస్తున్నాం. హల్లెలూయా. మరి నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకంటే ఆమె ఎక్కడంటే సీమోను అనే తన యొక్క మరి నిజంగా ఒక భక్తిపరుడు మరి తన యొక్క ఇంటిలోనే వచ్చారట. హల్లెలూయా. అంటే భోజనము చేయడానికి వచ్చినప్పుడట ఆ స్త్రీ ఆయన ఇంట ఉన్నాడని కనుగొనంట ఏం పట్టుకొచ్చిందంటే అత్తరును పట్టుకుని వచ్చిందంట. హల్లెలూయా. ఈమెను మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువాన్ని అనేక మంది జన సమూహము చాలా, ఎందుకంటే ఆయన్ని వెంబడిస్తా వచ్చారు అనేక మంది అంట. దేని కొరకంటే నాలుగు గుంపులుగా ఆయన్ని వెంబడించారటండి. హల్లెలూయా. ఏంటి అంటే మొట్టమొదటి గుంపు అంటే ఏంటంటే అనేక మంది అనారోగ్యము కలిగిన వారు, అంటే ఆరోగ్యము లేక అనేక మంది మరి విడుదల కలగకంట బాధపడుతున్న వారు స్వస్థతల కొరకంట ఆయన కొరకు ఏం చేస్తా ఉన్నారు, ఆయన వెంట వెంబడిస్తా ఉన్నారట. స్వస్థతలు అనగా అనారోగ్య పరిస్థితులు, దెయ్యం పట్టిన వారు, వీరందరూ కూడా ఎవరినంటే ఆయన యొద్దకు వెళ్తే మేము స్వస్థత పొందుతాం అనుకునేవారు ఒక గుంపు అయి ఉన్నారట. హల్లెలూయా. రెండో గుంపు అంట దేని కొరకంటే ఆయన మరి నిజంగా అనేక మంది ఆయన యొద్ద మరి ఆహారం కొరకు అంటే తిండి కొరకు పరిగెడుతూ ఉన్నారటండి. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా, ఆయన రొట్టెలు పంచుతా ఉన్నారు, ఆత్మీయంగా మరి చేపలను పెడుతూ ఉన్నారు కదా. అనేక మంది తిండి కోసం వెళ్తూ ఉన్నారట. మూడో గుంపు దేని కొరకు వెళ్తూ ఉన్నారంటే ఆయన కార్యాలు, నిజంగా ఆయన కార్యాలు చేస్తున్నాడు అని చూస్తూ ఉన్నారట. హల్లెలూయా. నాలుగో గుంపు అంట ఆయన ఆత్మీయతలోని ఆయన దేవుణ్ణి ఆత్మీయంగా వెతుకువారు నాలుగో గుంపులో ఉన్నారంట. హల్లెలూయా. నాలుగు గుంపులు కూడా మనం చూస్తా ఉన్నాం. మొదటి వారంట స్వస్థతల వరకు, రెండో గుంపు ఏంటండి మరి దేవుడి యొద్దకు వస్తే మేలులు పొందుతారు, దేవుడి వద్దకు వస్తే మాకు అది కావాలి ఇది కావాలనే ఆహారం కొరకు పరిగెట్టేవారు రెండో గుంపు అయితే, మూడో గుంపు అంట ఏమై ఉన్నదంటే దేవుని విషయంలో మరి నిజంగా దేవుని కొరకు ఈ లోకాన్ని మరి నిజంగా మరి లోకాన్ని వెంబడిస్తూ దేవుణ్ణి విసర్జించిన వారు మూడో గుంపులో ఉన్నారట. హల్లెలూయా. నాలుగో గుంపు అంట ఆత్మీయ జీవితాన్ని వెతుకుతూ ఉన్నారంట. హల్లెలూయా. మనం ఇక్కడ ఈ స్త్రీని కూడా మనం చూసినట్లయితే ఈమె కూడా ఎన్నో గుంపులో ఉందంటే నాలుగో గుంపులో ఉందంట. హల్లెలూయా. ఈమె దేని కొరకు రాలేదండి? దేవుడు ఎందుకంట నాకు అది కావాలి ప్రభువా, నాకు ఈ కార్యము జరగాలని రాలేదు, కానీ దేని కొరకు వచ్చిందంటే నా పాపములన్నీ కూడా కడగబడాలి. హల్లెలూయా.
అంటే ఎక్కడికి వచ్చిందండి? ఈ లోకంలో ఏది కూడా ఆమె ఆశించట్లేదు. ఆమె ఎక్కడికి వచ్చిందంటే ఆ యొక్క అత్తరుని తీసుకుందంట. ప్రభు వెనకతలు కూర్చుందంటండి. హల్లెలూయా. అంటే దేవుని ఎదుట కూడా ఆమె నిలబడడానికి ఆమె సరిపోవట్లేదు. అంటే అంతగా తగ్గించుకుని అంటూ ఉంది. ఇగో ఆమె కొరకు, ఆయన కొరకు అంట విలువైన అత్తరును తీసుకుని వచ్చి ఆమె ఏం చేసిందంటే ఆయన ఒక కన్నీటితోనంట ఆయన పాదములు కడుగుతా ఉందంట. దేంతో కడుగుతోందండి? కన్నీటితో కడుగుతుందంట. ఎంత కన్నీరు కార్చుంటుందో చూడండి. ఎంతగా ప్రభువుని ఆమె ప్రేమించిందంటే విస్తారంగా ప్రేమించిందట. హల్లెలూయా. చూడండి, ఎవరికి వస్తాయి అంత కన్నీరు? ఆమె ఏదో ఏదో ఆశించి రావట్లేదు, కానీ తను ఒక్కటి ఆశించింది ఏమిటంటే నాకు ప్రభు కావాలి. హల్లెలూయా. విస్తారమైన దుఃఖముతో అంట తన కన్నీరును కార్చి ప్రభు పాదాలను ఏం చేస్తుంది? కడుగుతా ఉందంట. కన్నీరుతో ఎవరైనా కడగలరండి? కానీ ఆమె చేసిన పాపములు, మరి ఆమె చేసిన ఆ యొక్క చెడు క్రియలు అన్ని కూడా ఎక్కడ ఒప్పుకుంటూ ఉందంటే దేవుని పాద సన్నిధిలో. హల్లెలూయా. నిజంగా మన దేవుడండి హృదయ వాంఛను చూచే దేవుడు. హల్లెలూయా. హృదయ ఆలోచనలు ఆయన గ్రహించే దేవుడై ఉన్నాడు. ఆమె ఏం ఆలోచించడానికి ఏం కావాలని వచ్చిందో ప్రభువుకు తెలుసు. హల్లెలూయా. తన తల వెంట్రుకలతో అంట ఎంతో స్త్రీలకి అతి ఇష్టమైంది ఏంటి అంటే తల. హల్లెలూయా. అటువంటి విస్తారంగా ఆ తలను ప్రేమించిన ఆ తలతో అంట ప్రభు పాదాలను ఏం చేస్తా ఉందంట? తుడుస్తూ ఉందంట. దేవునికి స్తోత్రం. నిజమే, దేవుడు ఎంతగా అంటే దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తుందంటే నాకు ప్రభు కావాలి అని వెతుకుతా వచ్చింది. హల్లెలూయా. ఈమె ఏమి వెతుకుతా ఉందంటే నాలుగో గుంపులో ఆత్మీయ జీవితాన్ని వెతుకుతూ ఉంది. హల్లెలూయా. ప్రభువుని వెతుకుతా ఉంది. ఈ రోజు నిజంగా స్వస్థతలు అనేవి దేవుడు జరిగిస్తాడు. మన శరీర బలహీనతలు ఖచ్చితంగా దేవుడు తీస్తాడు. వీటి కొరకే కాదు, కానీ మనము కూడా ఆత్మీయంగా ప్రభువులో ఎదగడానికి దేవుని సన్నిధికి రావాలట. హల్లెలూయా. ఈరోజు మనం ఎన్నో అవసరతల కొరకు దేవుని యొద్దకు వచ్చి మేలు పొందుకుంటాం. అవే కాదు, కానీ ప్రభువుని మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. హృదయపూర్వకంగా ప్రభువుని మనం ప్రేమించేవారుగా ఉండాలి. అందుకే కీర్తనలో అంటాడు, నా కుమారుణ్ణి మీరు ముద్దు పెట్టుకొని ఎడల నేను కోపిస్తాను. హల్లెలూయా. ఎవరు కోపిస్తారండి? తండ్రి అయిన దేవుడు సర్వాధికారములు నా కుమారుడికి అనుగ్రహించి ఉన్నాను కనుక నా కుమారుని ద్వారానే తప్ప మీరు ఎవరి ద్వారా నా యొద్దకు రాలేరు. ఈరోజు నిజమే, యేసుక్రీస్తు ప్రభు అంట ఈమె ఏం చేస్తుంది? ముద్దు పెట్టుకుంటా ఉంది. అంటే ఎంతగా ఇష్టపడి ఆయన ప్రేమను ఎంతగా ఆమె ప్రేమ ప్రభుకు చూపిస్తా ఉందండి. హల్లెలూయా. అక్కడ చూడండి, ఇంకా కింద మీరు చదివితే
ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన యెడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతాయో ఎటువంటిదో ఎరిగి ఉండును.
ఆయన పిలిచిన అది చూచి
ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొని.
ఇది పాపాత్మురాలైన
పాపాత్మురాలు అని తనలో తాను అనుకొని.
అంటే ఈ మనిషి ఏం గుర్తిస్తా ఉన్నాడండి? అనేక మందితో ఈమె ఏం చేసింది? పాపం చేసింది కదా. ఇలాంటి స్త్రీ ఎవరిని ముట్టుకుంటా ఉందంటే ప్రభువుని తాకుతా ఉంది. హల్లెలూయా. లో చూడండి, 40 నుంచి చదవండి.
నీ పాపములు.
అందుకు యేసు
అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నాను. అతనితో అనగా అతడు బోధకుడా, చెప్పమనెను.
చెప్పమను.
అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి
అప్పుడు యేసు అప్పు ఇచ్చు ఒకనికి
ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు 500 దేనారములను, మరి ఒకడు 50 దేనారములను అచ్చియుండుడి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను గనుక అతడు వారిద్దరిని క్షమించెను.
చాలండి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఈ స్త్రీని ఎంత చక్కగా దేవుడు వర్ణిస్తూ ఉన్నాడంటే, ఆమె చేసినది అంట ఆ యొక్క వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడంటే తప్పు పడినప్పటికీ దేవుడు ఆమె పాపములన్నీ కూడా ఏం చేస్తా ఉన్నాడు? క్షమించుతూ ఉన్నాడట. హల్లెలూయా. ఇంకా కింద వచనాల్లో మీరు చూస్తే 44 నుంచి చూస్తే ఆ స్త్రీ వైపు తిరిగి
ఆ స్త్రీ వైపు తిరిగి, ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా నేను ఈ స్త్రీని చూచుచున్నావే, నేను ఈ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను.
నా పాదములకు నీళ్లు ఇయ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఈమె విస్తారముగా ప్రేమించెను గనక ఆమె యొక్క విస్తార పాపములను క్షమింపబడినని మీతో చెప్పుచున్నాను.
చాలండి. హల్లెలూయా. ఆమె విస్తారమైన పాపములన్నీ కూడా అక్కడ అంట దేవుడు ఏం చేశాడండి? క్షమించాడు. హల్లెలూయా. అందుకే ఈ రోజు నిజంగా మన హృదయాల్లో కూడా ఎన్నో భారము, సమస్యలు, వ్యాధులతో అనేక సార్లు మనం ఎక్కడికి వస్తా ఉన్నామంటే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం. హల్లెలూయా. కానీ మన భారం అంటే అప్పగించేవానికి దేవునికి అప్పగించకుండా మనలోనే ఆ హృదయంలోనే అది పెట్టుకుని ఏం చేస్తా ఉంటామండి? ఒక్కొక్కసారి కృంగిపోతా ఉంటాం. హల్లెలూయా. కానీ ఈరోజు కృంగిపోతే మనం ఏమీ చేయలేము. కానీ మనకున్న భారం అంతా కూడా ఎవరికి అప్పగించాలంటే యేసుక్రీస్తు ప్రభుకు అప్పగించాలంట. ఈరోజు ఇక్కడ కూడా ఈమెకున్న ఆ పాపము చేశాను నేనని ఎవరు గుర్తెరిగారంటే ఆమె తెలుసుకుంది. హల్లెలూయా.
ఆమె గ్రహించింది, ఇగో నేను ఎంతకాలం ఎక్కడ జీవించానంటే ఈ లోకంలో నా ఇష్టానుసారంగా నేను జీవించాను, ఇక నుండి నా ప్రభు కొరకు నేను జీవించాలి. హల్లెలూయా. ఒక ప్రత్యేకమైన తీర్మానంతో ప్రభు యొద్దకు వచ్చిందండి. హల్లెలూయా. ఈరోజు నిజంగా అనేక మంది ఈమె కొరకు ఒక ప్రత్యేకంగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈమె కొరకు రాయించారంటే నిజంగా దేవుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తిగా దేవునికి పరిపూర్ణంగా ఈమె జీవితాన్ని మార్చుకుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు మనము కూడా దేవుని సన్నిధికి వస్తూ వెళ్తూ ఉన్నాము అంటే కాదు, కానీ ఎన్నో కార్యాల కొరకు మనం వస్తాం, ఎన్నో కార్యాలు జరగలేదని కూడా కొన్ని సందర్భాల్లో దేవుని మీద నింద మోపుతూ ఉన్నాం. కానీ దేవుడైతే అన్యాయస్తుడు కాదు, కానీ ఆయన న్యాయం చేసే దేవుడట. హల్లెలూయా. ఈరోజు ఆ న్యాయాధిపతి అయిన దేవుని యొద్ద మనము నిలిచి ఉన్నాం. ఈరోజు నిజంగా ఈమె పాపములన్నీ కూడా ప్రభు ఏం చేశాడంటే క్షమించి వేశాడు. హల్లెలూయా. ఈరోజు నిజంగా మన పిల్లలు తప్పు చేస్తే అండి మనం చాలా గుట్టిగా దాస్తా ఉంటాం కదా, నలుగురికి తెలియకూడదని దాస్తాం లేదండి, ఎవరికి కూడా తెలియకూడదు. అదే బయట వారు ఏదైనా తప్పు చేస్తే ఇంకొక నలుగురికి చెప్పడానికి చూస్తాం కదా. కానీ అదే తప్పు చేసిన వ్యక్తిని మనం కూడా ఎలాగ గుర్తించాలి అంటే, నా పిల్లలు ఎలాగ తప్పు చేస్తే అది నేను మనసులో పెట్టుకుని దాచాను, ఇతరుల్ని కూడా అంటే మనం వేలు పెట్టి చూపించకూడదట. మీకున్న 5 ఏళ్ళు ఎలా ఉన్నాయండి? సమానంగా ఉన్నాయా? లేవు కదా, ఒక్కొక్కటి పెద్దగా ఒకటి చిన్నగా. కానీ ఎందుకు నా 5 కూడా సమానంగా లేవు? మన చెయ్యి మనం ఇష్టపడకూడదు. హల్లెలూయా. మన కుటుంబంలో కూడా మన పిల్లలు అంతే. మన యొక్క ఈ లోకంలో అనేక మంది జీవితాల్లో మనం ఏం చేస్తామంటే మనం వారికి ఉన్న ఈ తప్పుల్ని చూపిస్తూ ఉంటాం. హల్లెలూయా. కానీ ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు ఏమనంటే, అక్కడ కూడా ఆ యొక్క వ్యక్తి ఏం చూపిస్తా ఉన్నాడు, ఈ పాపం చేసిన స్త్రీ కదా అని మనసులో అనుకుంటా ఉన్నాడట. అది ఎవరు గ్రహించారండి? దేవుడు చూచాడు. హల్లెలూయా. దేవుడు గ్రహించాడండి అతని హృదయం ఎలా ఉందో, ఇతరుల తప్పు పట్టే గుణం ఎలాగుందో ఎక్కడ ప్రభు గ్రహించాడు. హల్లెలూయా. అక్కడ అంటూ ఉన్నాడు, ఈమె నన్ను విస్తారంగా ప్రేమించింది కనుక నేను ఈమె పాపములు నేను క్షమించాను. ఈరోజు నిజంగా మనము కూడా ఇతరులు ఏం చేస్తూ ఉంటామంటే మనలో ఉన్న తప్పుల్ని కప్పుపుచ్చుకుంటాం. ఇతరులకి మనం వేలు పెట్టి చూపించి ఇంకొక నలుగురికి ప్రచారము చేస్తాం. ఈరోజు దేవుని పిల్లలుగా దేవుడు అది ఇష్టపడట్లేదండి మనలోంచి. హల్లెలూయా. ఇతరులు ఎవరైనప్పటికీ కూడా మనం ఇతరులను ఏం చేయకూడదట, హేళనగా మాట్లాడకూడదు, కించపరచకూడదు. ప్రభు అంతటి వ్యక్తే ఈ వ్యక్తిని ఏం చేశాడు, విస్తారంగా చేసిన పాపమును క్షమించగలిగాడు. ఈరోజు నిజంగా దేవుని పిల్లలుగా, దేవుని వారసులుగా మనం ఉన్నామంటే ఇతరుని కూడా అంటే మనం ఏం చేయాలండి? క్షమించే మనసు మనం కలిగి ఉండాలట. దేవునికి స్తోత్రం. ఈరోజు నిజంగా ఒక రోజు ఒక కప్ప ఒక మురికిలో పడిపోయిందంటండి. అనేక కప్పలు వెళ్ళి అంటే ఏం చేయడానికి, దాన్ని బయటికి ఎలాగైనా తీసుకుని వద్దామని వెళ్తే ఎంతకెళ్ళినప్పుడు కూడా ఆ కప్పలు దాన్ని లాగలేకపోతూ ఉన్నాయంట. ఒక లారీ వస్తా ఉందంటే అది ఎక్కువ వస్తా ఉన్నప్పుడు ప్రాణ భయంతో ఏం చేసిందంటే ఒకేసారి బయటకు ఉరికేసిందంట. ఎంతమంది సహాయం చేద్దామన్నా చేయలేదు. ఎప్పుడైతే అది ప్రాణ భయంతో ఉతికిందో అప్పుడు నిజంగా బయటపడిందంటే. ఈరోజు నిజమే, మనము కూడా చాలా మంది ప్రభు యొద్దకు రావాలి అంటే సమస్య వచ్చినప్పుడే కొంతమంది వస్తూ ఉంటారు. కొంతమంది సమస్యలు వచ్చినప్పుడే ప్రభు యొద్దకు వచ్చి ఏం చేస్తూ ఉంటారు? ప్రార్థన చేస్తారు. ప్రభు, ఈ సమస్య నుంచి నన్ను దాటించు, ఈ సమస్య నుంచి విడిపించు, నన్ను స్వస్థపరచు. నిజమే, దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా నిలబెడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా ఆత్మీయంగా ఫలించే వారుగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఇంకొక అధ్యాయం మీకు చూపిస్తాను. చూడండి, దానియేలు గ్రంథంలో 10వ అధ్యాయంలో 8వ వచనం మీరు చదవండి.
నీ గొప్ప దర్శనమును చూచితిని.
నీ గొప్ప దర్శనములో
చూచినందున నాలో బలమేమియు బలమేమియు లేకపోయెను.
చూచినందున నాలో బలమేమియు లేకపోయింది.
నా సొగసు వికారమాయెను, బలము నా యందు నిలువలేదు. నేను అతని మాటలు వింటిని. అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢ నిద్ర పొందిన వాడినైతిని.
చాలండి. హల్లెలూయా. మరి దానియేలు ఇక్కడ ఏమనంటే ఒంటరి సమయంలోనంట ఏం చూస్తా ఉన్నాడండి?
దర్శనం.
గొప్ప దర్శనాన్ని చూస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఈరోజు నిజంగా ఒంటరితనంలో కూడా మనం ఏమి చూడాలి అంటే దేవుని సన్నిధి అనుభవించాలి. మన ఇంట్లో ఒంటరి సమయంలో కూడా కొన్ని సందర్భాలు కుటుంబంతో కలిసి ప్రార్థన చేయాలి. సంఘ కార్యక్రమాల్లో మనం ఏం చేయాలి? ప్రార్థనలో పాల్గొనాలి. మరి నిజంగా ఒంటరి సమయంలో కూడా దేవునితోనంట మనం ఏం చేయాలంటే ఏకీభించి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఆ ఒంటరి సమయంలో ఏం పొందుతామంటే దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను దర్శించినప్పుడు, దేవుని దైవ దర్శనాన్ని అంటే నువ్వేం చేయగలుగుతావు అంటే చూడగలుగుతావు. హల్లెలూయా. ఈరోజు నిజంగా దేవునితో మనం ఏకాత్మ కలిగి మనం దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడండి? మనల్ని దర్శిస్తాడు. ఇక్కడ కూడా ఎవరంటే రాబోయే దినాల్లో, దానియేలుకు రాబోయే దినాల్లోనంట ఏం జరగబోతుందో భవిష్యత్ కాలాలనంట దేవుడు ఏం చేశాడంటే దానియేలుకు చూపించాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు భవిష్యత్తునే దేవుడు దానియేలుకు చూపిస్తే ఈరోజు నీ కుటుంబ పరిస్థితులు ఉండబోతున్నారో, నీ పిల్లలు ఎలా ఉండబోతున్నారో నువ్వు దేవునితో వ్యక్తిగతంగా ప్రార్థించినప్పుడు నీ యొక్క భవిష్యత్తును దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే ఈ రోజంట మనం వ్యక్తిగతంగా కూడా ఎలాగండి ప్రార్థన చేసేవారుగా ఉండాలట. హల్లెలూయా. చూడండి, ఒక అధ్యాయము కూడా, లూకా సువార్త 9వ అధ్యాయము 18వ వచనము కూడా మనం చదువుదాం. లూకా.
ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా,
ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా, ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి.
ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి. నేనెవడనని జన సమూహము చెప్పుకొనుచున్నారని ఆయన వారిని అడుగగా, వారు బాప్తిస్మమిచ్చు యోహాననియు కొందరు, ఏలియాయని కొందరు, పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచెనని చెప్పుకొనుచున్నారని. అందుకు ఆయన, మీరైతే నేనెవడనో చెప్పుకొనుచున్నారని వారిని అడగగా, పేతురు, నీవు దేవుని క్రీస్తువనెను. ఆయన, ఇది ఎవరితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించి, మనుష్య కుమారుడు బహు శ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి, చంపబడి, మూడో దినమున లేచుట అగత్యమని చెప్పెను.
చాలండి. హల్లెలూయా. ఎప్పుడంటే ఒంటరిగా ఉన్నప్పుడంట యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తా ఉన్నారండి? ప్రార్థిస్తూ ఉన్నారట. హల్లెలూయా. ఆయన పగలంతా కూడా ఏం చేస్తా ఉండేవారు? పరిచర్య చేస్తున్నప్పటికీ, అనేక మందికి విడుదల కలుగ చేస్తున్నప్పటికీ కూడా తండ్రితో మాట్లాడటం మానలేదట. హల్లెలూయా. ఎంత ఒంటరిగా. ఈరోజు నిజమే, దేవుడే మనకి ఈ రోజు మనకి ప్రార్థన నేర్పించారండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువే లోకంలోనికి వచ్చి తన తండ్రితో మాట్లాడుతున్నారు. ఈ రోజు ప్రార్థన అనగా మనం ఎవరితో మాట్లాడుతున్నామండి? దేవునితో. హల్లెలూయా. ఈరోజు ఒక మనిషి మాట్లాడకపోతే, నిజంగా మనకి ఇష్టమైన వారు మాట్లాడకపోతే మనం ఉండలేం కదా. దేవునితో కూడా మనం ప్రతిదినము మాట్లాడాలంటే అది ఎలాగా అంటే ప్రార్థన ద్వారా. హల్లెలూయా. నువ్వెవరితో అంటే నీ తండ్రి అయిన దేవునితో నువ్వు ఒంటరిగా నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడట. హల్లెలూయా. ఆయన నీ ప్రార్థనకి కొన్ని సందర్భాలు నిన్ను ఏం చేస్తాడు? దర్శనముల ద్వారా నిన్ను దర్శిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు నిజంగా అటువంటి భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఎప్పుడంటే మన ఒంటరి సమయంలో ఏకాంతముగా దేవుని సన్నిధిలో ఒంటరిగా కూర్చుని నీ బాధ, నీ దుఃఖము కొన్నిసార్లు నలుగురితో మనం పంచుకోలేము, కానీ ఒంటరిగా నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడట. ఎప్పుడంటే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు మన అందరికీ కూడా ప్రార్థన నేర్పించారు. హల్లెలూయా. చూడండి, యోహానులో కూడా 8వ అధ్యాయం 29లో కూడా మంచి మాట అక్కడ రాయబడి ఉంది. చూడండి, చూడండి అక్కడ కూడా.
నన్ను పంపిన వాడు
చదవండి.
నన్ను పంపిన వాడు తోడై ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
చాలండి. హల్లెలూయా. ఆయన నన్ను అంట ఒంటరిగా విడిచిపెట్టలేదు. మరి ఈ రోజు నిజంగా ఆ భక్తుడు చెప్తున్న మాట, ఈ రోజు నిజంగా దేవుడు కూడా మనల్ని ఏం చేయలేదండి, విడిచిపెట్టలేదు. హల్లెలూయా. మనం అనుకుంటా అనేక సందర్భాల్లో దేవుడు లేడు నాతో, నన్ను అందుకే శ్రమలకు అప్పగించు. లేదు లేదు, కానీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా నిరంతరంగా ఒంటరిగా మాత్రం నిన్ను విడిచిపెట్టలేదట. ఈరోజు నిజంగా మన దేవుడు ఒంటరిగా ఉన్న వారిని ఏం చేస్తా ఉన్నాడు? బలపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఒంటరిగా ఉన్న వారి పక్షముగా దేవుడు అనేకమైన మరి దేవునితో మాట్లాడటం ఈరోజు మనందరూ కూడా తెలుసు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. ఈరోజు నిజంగా అన్యులు ఎవరితో మాట్లాడుతున్నారు వారికి తెలీదు కదా. ఆ వెంట చెవులుండి వినవు, నోరుండి అంటే వారికి తెలీదు. హల్లెలూయా. అంటే వారికి కూడా చెప్పే బాధ్యత ఎవరిదంటే అది మనదే. హల్లెలూయా. ఈరోజు జీవము కలిగిన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడని మనకి తెలుసు, కానీ వారికి ఏం తెలియదండి, వారు గ్రహించే శక్తి వారికి లేదు కనుక దాన్ని వివరించి చెప్పే బాధ్యత కూడా దేవుడు మనకి ఇచ్చాడు. అందుకే వారిని కూడా నంట ఏం చేయాలంటే దేవుని కార్యముల కొరకు నువ్వు చెప్పాలంట. హల్లెలూయా. దేవుడు ప్రార్థన చేస్తే నీ పట్ల కూడా కార్యాలు జరిగిస్తాడు. నీవు కూడా దేవుని ఆత్మీయతలో దేవుడు నిన్ను కూడా ఏం చేస్తాడంటే ఎదుగుతావని వారి కొరకు వారు కూడా నంట దేవుడు మాట్లాడతాడనే విషయాన్ని మనమే చెప్పేవారమై ఉన్నామంట. దేవునికి స్తోత్రం. ఈరోజు మన ప్రార్థన ఏదో మనం చూసుకుంటాం, మన భక్తి ఏదో మనం చూసుకుని పోతాం, కానీ ఇంకొకరికి చెప్పే అవకాశం ఈరోజు మనుషులు దొరకట్లేదు. కానీ ఈరోజు మనం పొందిన దేవుణ్ణి, మనం కలిగిన గొప్ప దేవుని ఇతరులకు కూడా మనం అంట చెప్పే బాధ్యత దేవుడు మన మీదే ఉంచాడట. దేవునికి స్తోత్రం. ఇంకొక యెషయా గ్రంథంలో 51:2 వచనాన్ని కూడా అక్కడ కూడా ఒక మాట చదువుకుందాం.
అతన్ని ఆశీర్వదించి అతనికి పెక్కుమంది యుగునట్లు చేసి తిని.
చాలండి. హల్లెలూయా. అబ్రహాంని ఏం చేశాడండి దేవుడు? ఒంటరిగానంట అతన్ని పిలుచుకున్నాడంట. ఇప్పుడు ఎంత జనంగా తయారయ్యాడండి, జన సమూహముగా. హల్లెలూయా. తనలోంచే తరతరాలు పుట్టుకుని వచ్చారట. దేవునికి స్తోత్రం. అంటే ఒంటరి వాడంట మన దేవుడు 1000 మందిగా చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. మన పాట పాడుకుంటాం కదా, ఒంటరి వాడే 1000 మంది మరి మార్చగలిగిన దేవుడు. ఈరోజు అబ్రహామునంట ఒంటరిగానే ఆయన పిలుచుకున్నాడు. ఈరోజు విశ్వాసులకు తండ్రి అంటే ఈరోజు అబ్రహామే. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు పిలిచిన వాడు నమ్మదగిన వాడని ఆయన నమ్మి దేవుని యొద్దకు వచ్చినప్పుడు విస్తారంగా ఆశీర్వదించబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు ఈ స్త్రీ కూడా ఒంటరిగానే వచ్చిందండి ఎక్కడికంటే ప్రభువుని వెతుక్కుంటూ. హల్లెలూయా.
ఆమె పాపములు క్షమించబడ్డాయి. ఆమె ఈ లోకంలో చేసిన ప్రతి విస్తారమైన పాపాన్ని కూడా విడిచిపెట్టి ప్రభు సొంత రక్షకుని అంగీకరించింది. దేవునికి స్తోత్రం. ఆ పరలోక భాగ్యాన్ని ఆమె ఏం చేస్తుందంటే సొంతం చేసుకోగలిగింది. ఈరోజు నిజమే, దేవుడి లోకంలో మనకిచ్చిన భాగ్యాన్ని మనం పోగొట్టుకోకూడదు. మనం మనకిచ్చిన రక్షణ వాయిదాలు వేయకూడదు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని అంటే మనం ఏం చేయాలంటే దాన్ని వినియోగించుకోవాలి. హల్లెలూయా. మనం అనుకుంటాం కొన్నిసార్లు, ఇంకా ముందుల బాప్తీసం తీసుకుంటే బాగుండు, ఇంకా ముందర నేను రక్షించబడితే బాగుండు. ఎందుకంటే ఈరోజు దేవుడు మనకి కొన్ని ఇచ్చిన సమయాన్ని కూడా అంటే దేవుని సన్నిధిలో ఏం చేయాలి? వినియోగించుకోవాలి. ఇగో ఒంటరి వాడిగా అబ్రహాం వచ్చాడు. విస్తారంగా దేవుడు ఆశీర్వదించి మరి అనేక జనాంగానికి అతను ఏం చేశాడు? తండ్రిగా ఆశీర్వదించాడు. వాగ్దానం చేసిన దేవుడు. ఈరోజు మనము కూడా ఒంటరి వారు అని అనుకోకూడదు. నా ప్రార్థన దేవుడు వింటా లేదనుకోకూడదు. నేను చేస్తున్న ఒంటరి ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు అనుకోకూడదు. మనం చేసే ప్రతి ఒంటరి ప్రార్థన కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? జవాబు పొందుతా ఉన్నాడు. అనేక మంది భక్తులు ఏం చేశారండి? దేవుని దర్శనాలు చూశారు, దేవునితో మాట్లాడడం విన్నారు, దేవుని స్వరాన్ని ఆలకించారు కదా. ఇవన్నీ కూడా సౌలు కూడా మరి పౌలుగా మరి మార్చక ముందల ఆ యొక్క శిష్యులను చంపడానికి వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని స్వరం ద్వారా దర్శించాడు. ఏమనంటే, సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసిస్తున్నావు? మరి దేవుడు దర్శనము, దేవుని యొక్క ఆ స్వరాన్ని విన్నప్పుడు తన యొక్క మనస్సు మారి ప్రభువుని వెంబడించాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనము కూడా ఎక్కడంటే దేవుని సన్నిధిలో మనం సంఘముగా కూడుకోవాలి. దేవుని మరి కుటుంబాలుగా మనం కూడుకుని దేవుని ఏం చేయాలని మన గృహాల్లో కూడా దేవుని స్తుతించాలి. మొదటిగా సంఘములో, రెండోది కుటుంబాలుగా, మరి మూడోదంట మనం వ్యక్తిగతంగా కూడా దేవుని ఏం చేయాలంటే ప్రభువుని చూడాలి, ఆయన స్వరం మనం వినాలి, ఆయన దర్శనాలు మనకు కావాలి అంటే వ్యక్తిగతంగా కూడా దేవుని పొందు ప్రార్థించినప్పుడు దేవుడు ప్రతిదీ నీ కుటుంబంలో జరగబోయే ప్రతిదీ కూడా దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే అవి మనకే బయలుపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు ఒంటరి వాడంట 1000 మందిగా దేవుడు మార్చగలిగే శక్తి దేవునిలో ఉంది కనుక ఈరోజు ఒంటరి అని అనుకోకుండా మనము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు మారుస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.